హలో అండి, welcome back to our channel colours of life. Okay, ఈరోజు కూకట్పల్లిలో ఉన్నటువంటి Sakhi the house of Kanchi weaves లో అయితే ఉన్నాము. చూస్తున్నారు కదా, మంచి మంచి హ్యాండ్లూమ్ చీరలు అయితే ఉన్నాయి. చాలా రకాల వెరైటీస్ ఉన్నాయండి. మొత్తం కూడా హ్యాండ్లూమ్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అవన్నీ కూడా చూపిస్తారట. మరి ఏ ప్రైస్ రేంజ్ నుంచి ఉన్నాయో ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం. హలో అండి, హ్యాండ్లూమ్ చీరలు ఆల్రెడీ తీసి పెట్టారు వీడియోకి.
హాయ్ మ్యామ్. అవును మ్యామ్.
ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి?
మనకి వాళ్ళంతా కూడా హ్యాండ్లూమ్ కాటన్స్లో చీరాల, మంగళగిరి, మనకి పాటూరు కానీ ఇవన్నీ కాటన్స్ రెగ్యులర్గా చూస్తాం. ఈరోజు బండారు లంక, బండారు లంక, నాగాయ లంక, ఈ లంకల శారీస్ అని చెప్పొచ్చు అనమాట.
ఓహో, పేరు
అవునండి. కాటన్స్లో కూడా చూసామంటే మనకి గుంటూరు పేటూరు బార్డర్ ఎలా వస్తుందో అలా వచ్చి గ్యాప్ బార్డర్ కాంబినేషన్ వచ్చి ఎడ్జ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది కదండి.
ఎట్లా బాగుంది.
ఇలా యార్న్ కూడా చూసామంటే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ కౌంట్ అనమాట.
ఆహాహా,
హండ్రెడ్ కౌంట్తో వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. సారీ blouse కూడా చూసామంటే ఇలా కాంట్రాస్ట్ హెవీ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
blouse okay,
price చూసామంటే eleven ninety five rupees,
super. Eleven ninety five అంటండి, ఫ్రీ షిప్పింగ్ కూడా.
all over India free shipping అనమాట.
అవునవును.
అది
కలర్స్ ఉంటాయా ఇందులో ఏమైనా?
అవును మేడం. కావాలన్నా ఉన్నాయి మేడం. లేదు మీకు జరీ బార్డర్ మాకు వాషింగ్ ప్రాబ్లం లేదు, మీకు జరీ బార్డర్ కట్టడం ఇష్టం లేదనుకుంటే ఇలా రేషం అనమాట. రేషం అయితే ఏమైందంటే ఇప్పుడు ఎంప్లాయీస్ కానీ జాబ్ హోల్డర్స్ బాగా రేషం థ్రెడ్ వర్క్ బాగా కడుతుంది అనమాట.
మొత్తం థ్రెడ్ అఫీషియల్ లుక్ ఉంటుంది.
మంచి అఫిషియల్ లుక్ ఉంటుంది. చక్కగా కాలర్ నెక్ బ్లౌజ్ స్టిచ్ చేస్తుంది అనమాట.
ఇది బ్లౌజ్ చాలా బాగుంటుందండి.
చాలా అంటే చాలా అఫిషియల్గా ఉంటుంది.
ఇది కూడా same price, eleven ninety five.
Same price madam. వీటిలోనే ఇలా కంప్లీట్గా జకాడ్ బార్డర్ వస్తుంది, థ్రెడ్ జకాడ్ బార్డర్. మిడిల్ కూడా చూసామంటే బుటీ కాన్సెప్ట్ వస్తుంది.
Okay, fifteen ninety five.
just fifteen ninety ఫైవ్లో all over India free shipping. ఇవన్నీ కూడా మనకి మిజోరం కాటన్స్ అన్ని.
Mizoram cottons బాగున్నాయి చూడండి. అంటే హ్యాండ్లూమ్స్ ఎక్కువ లైక్ చేస్తారు కదా మన ఫాలోవర్స్లో చాలా మంది.
ఇప్పుడు ఇందులో కొన్ని చీరాలు ఉన్నాయి, మీకు చూ చూపిస్తాను నేను. యార్న్ కూడా మీకు వేరియేషన్ ఉంటుంది. ఇది చూసారా, కొంచెం స్టిఫ్గా మనకి బెంగాలీ కాటన్ స్టైల్లో ఉంటుంది.
అవును, ఇది అలా ఉంది.
బెంగాల్ మనకి ఏంటంటే ఈశాన్య రాష్ట్రాల కాటన్స్ వచ్చేసరికి కొద్దిగా స్టిఫ్ ఉంటుంది. మన సౌత్ కాటన్స్ వచ్చేసరికి ఏమో సాఫ్ట్ ఉంటుంది.
సాఫ్ట్
నార్త్కి సౌత్కి అదే వేరియేషన్ మేడం. ఇప్పుడు ఫ్యాషన్ కలరు అప్డేట్
అంటే కొంతమంది స్టిఫ్గా ఇష్టపడతారు, కొంతమంది సాఫ్టే ఉండాలి అనుకుంటారు.
ఏం లేదు, మీకు టూ టైమ్స్ ఓపెన్ అయిపోతే ఆటోమేటిక్ స్మూత్ అయిపోతుంది. ఇలా లెవెండర్లో కూడా చూసామంటే కాంట్రాస్ట్ కాంబినేషన్లో చాలా ఉన్నాయి.
ఇది cost fifteen ninety five,
Fifteen ninety five. ఇలా మనకి ప్రింటెడ్ వచ్చి కావాలన్నా కూడా థర్టీన్ నైంటీ ఫైవ్లో
thirteen ninety five.
ఇలా థ్రెడ్ బార్డర్స్లో చాలా ఉన్నాయండి. అసలు ఈ శారీ
ఇది ఇప్పుడు ఏంటండి, ఇది cotton, Chirala కాటన్లో చాలా బాగుందండి, మెత్తగా.
Chirala cotton madam,
అంటే గ్యాప్ బార్డర్ ఇచ్చి మళ్ళీ అందులో డిజైన్ ఇచ్చారు.
డిజైన్
ఇది
ప్రైస్ కూడా మీ దగ్గరే ఉంటుంది ఇది.
ఎటువైపు ఉన్నట్టు చూడండి,
అవునండి, thirteen ninety five.
Thirteen ninety ఫైవ్లోనే మంచి లుక్ ఉంది చూడండి.
కల్నేత కలరు, మంచి బాటిల్ గ్రీన్కి కాంట్రాస్ట్ బార్డరు.
కల్నేత ప్లస్ అది గ్యాప్ బార్డర్ వీవింగ్తో Thirteen ninety five free shipping అయితే ఉంటుంది. మీరు ఆర్డర్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది సేమ్ ప్రైస్ అండి, Thirteen ninety five Chirala cotton.
అంతే madam. Madam వీడియోలు అన్నీ కూడా లెవెన్ నైంటీ ఫైవ్ దగ్గర నుంచి థర్టీన్ నైంటీ ఫైవ్ వరకు చూపిస్తున్నాం. ప్రైస్ మాత్రం నేను చెప్తాను,
ఓకే.
ఎందుకంటే ఐటమ్ ఎక్కువ చూసుకోవచ్చు. ప్రింటెడ్ వస్తే థర్టీన్ నైంటీ ఫైవ్.
సో ఇవన్నీ మనకి థర్టీన్ నైంటీ ఫైవ్.
మంచి మంచి కాంబినేషన్స్ అనమాట. దేనికదే హైలైట్ మ్యాచింగ్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే ఐటమ్ అంతా కూడా హెవీగా చూసుకోవచ్చు అండి. స్కిప్ చేశారంటే ఐటెంలో కాంబినేషన్స్ మారిపోతాయి, కలర్స్ మారిపోతాయి.
ప్రింట్స్ బాగున్నాయి చూడండి ఒకసారి, వీవింగ్ బార్డర్స్తో.
మంచి మంచి ప్రింట్స్ ఫుల్ స్టాక్ వచ్చినాయి అనమాట. జనరల్గా మార్కెట్లో ఏంటంటే డ్యామేజ్ చీరల కోసం కాల్ చేస్తాను అనమాట. సఖీలో ఏ వన్ క్వాలిటీ ఉంటాయండి. క్వాలిటీ లేకపోతే మనం పెట్టం.
ఇది గ్యాప్ బార్డర్తో. సరే ఇది కూడా చూద్దాం, బాగుంది. చక్కగా వీవింగ్ లైన్స్ ఇచ్చారు.
అవును మేడం, చూడండి అసలు థర్టీన్ నైంటీ ఫైవ్కి అసలు కాంబినేషన్ కూడా చూసామంటే దేనికి అదే అనమాట.
థర్టీన్ నైంటీ ఫైవ్లోనే ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, థర్టీన్ నైంటీ ఫైవ్లోనే కలర్స్ వచ్చాయి.
అవును,
కొన్ని ఏంటంటే జరీ వీవింగ్ బార్డర్స్ ఉన్నాయి, కొన్ని ఓన్లీ థ్రెడ్ వీవింగ్ తోనే ఉన్నాయి.
ఇది చూసామంటే twelve ninety five rupees.
Twelve ninety ఫైవ్లోనే చీరాల cotton ఇది
చీరల కట్టను దోరియా వచ్చి చాలా బాగుంటుంది with blouse.
With blouse. Next చూద్దాం ఇంకా ఇవ్వండి.
చక్క థ్రెడ్ బోర్డర్ వచ్చి మిడిల్ అంతా కూడా ఇలా వీవింగ్ కాన్సెప్ట్లో వస్తుంది.
ప్లస్ plus print
ప్రింట్ అనమాట ఇది print. Fourteen ninety ఫైవ్లో మేడం,
పళ్ళు అండి, ఫోర్టీన్ నైంటీ ఫైవ్. బ్లౌజ్ ఎట్లా వచ్చిందండి ఇది?
Contrast blouse.
Okay,
వీటిలో ఇవన్నీ కూడా కలర్ చాయిస్ అనమాట.
సేమ్ ప్రైస్ అయినా
Same price madam.
బాగున్నాయి థ్రెడ్ వీవింగ్తో. అంటే జరీ వీవింగ్ వద్దు అనుకునే వాళ్ళకి మాత్రం బెస్ట్ ఆప్షన్ అండి. చిన్న బార్డర్ ఉన్నాయి, పెద్ద బార్డర్ ఉన్నాయి, ప్రింట్స్ రకరకాలుగా వచ్చాయి. మంచి ప్యూర్ హ్యాండ్లూమ్స్,
ఇవన్నీ కూడా ఫోర్టీన్ నైంటీ ఫైవ్లో దేనికదే హైలైట్ కలర్స్ ఉన్నాయి.
Free shipping.
అంతే madam, all over India. Price ఏమో డిజైన్ మారిద్ది.
ఆహా
చక్క చిన్న రేషం బార్డర్ కావాలి. ఇంకోటి ఏంటంటే మేడం, ఇది నెరవ చూసినా విత్ చూసినా కూడా నిక్కచ్చి కొలతలు ఉంటుంది.
ఆహాహా
హండ్రెడ్ పర్సెంట్ సిక్స్ థర్టీ ఉంటుంది. జనరల్గా మార్కెట్ అంటే సిక్స్ మీటర్సే వస్తుంది విత్ బ్లౌజ్ అంటారు.
అవునవును.
ఇది ఏంటంటే సిక్స్ థర్టీ ఉంటుంది.
బ్లౌజ్ కూడా ఇది చూడండి కాంట్రాస్ట్ ఇచ్చారు, అంటే డార్క్ ఎల్లో కలర్ ఇచ్చారు.
ఇలా ఇవన్నీ కూడా ఫోర్టీన్ నైంటీ ఫైవ్లో కలర్ చాయిస్ అనమాట.
ఇప్పుడు మీరు చూపించే ఈ కలెక్షన్ అంతా మనకి ఇక్కడ సికింద్రా సారీ కేపీహెచ్బిలోనే ఉంటుందా లేదంటే సికింద్రాబాద్లో
సికింద్రాబాద్లో కూడా ఉంటుంది, సికింద్రాబాద్లో కూడా ఉంటాయండి.
డిజైన్స్ మారొచ్చు?
అంతే, కొంచెం కొంచెం ప్రింట్స్ మారుతాయి. ఇవి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ మేడం. దీనికి ఏంటంటే స్పెషల్ ఇట్లా జరీ బార్డర్ వస్తుంది. పళ్ళు ఇలా బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా అనమాట. చీరంతా మిడిల్ ప్రింట్ ఇలా.
ఓకే.
వీటిలో కూడా కలర్ చాయిస్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్లో
ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ చూడండి. ఆ ప్రింట్స్ చాలా చక్కగా ఇచ్చారండి. ప్లెజెంట్ కలర్స్ ఒకటి.
కాటన్స్ కి సీజన్ అనేది ఉండదు మేడం. ఏ ఈ ఏ సీజన్లో అయినా కట్టేయచ్చు అనమాట.
అవును.
మంగళగిరి పట్టు మీద వచ్చే డిజిటల్ ప్రింట్స్ని పట్టు చీరలు మేము కట్టలేము అన్న వాళ్ళ కోసం కాటన్లో, మంచి కాటన్లో వన్ ట్వంటీ కౌంట్లో వచ్చిన కాటన్స్ మేడం. చిన్న బార్డర్ వచ్చి చక్కగా డిజిటల్ ప్రింట్ అనమాట. ప్రింట్ కూడా చూసామంటే చాలా క్లారిటీగా ఉంటుంది చూడండి.
చాలా బాగుంది. అంటే కలర్ కానీ ఆ ప్రింట్స్ కానీ.
జనరల్గా ఇలా డిజిటల్ ప్రింట్లో ఆయిల్ ప్రింట్స్ వస్తున్నాయి, కానీ ఇది డిజిటల్ ప్రింట్ అండి.
అవును, బార్డర్ ఇట్లా.
సూపర్ ఉన్నాయి.
బ్లౌజ్ ఒకసారి చూపిద్దాం. నేను రన్నింగ్ గా ప్లెయిన్ ప్లెయిన్ ఇచ్చారు.
కాదు మేడం, ప్లెయిన్ వచ్చింది.
ఇలా చూడండి, ఇది బ్లౌజ్.
చీర ఎప్పుడు ఇంత ప్రింట్ వచ్చినప్పుడు ప్లెయిన్ రావాలి మేడం బ్లౌజ్.
బాగుంటుంది. ఇంకప్పుడు
Two thousand two ninety ఫైవ్కి.
two thousand two ninety five yellow మంచి కలర్, మంచి పింక్ కాంబినేషన్ తో ఫ్లవర్స్ ఇచ్చారు.
అవును మేడం. ఇవన్నీ కూడా ఏంటంటే బార్డర్ చేంజ్ ఉంటాయి, బట్ బాడీలో ప్రింట్స్ సేమ్ వస్తాయి అన్నమాట.
ఆహా
మారుతూ ఉంటాయి ప్రింట్స్, మెటీరియల్ సేమ్. ఇది చూసామంటే కొద్దిగా లెనిన్ బేస్లో వస్తుంది. Two thousand two ninety five.
okay, two thousand two ninety five. చూసారు కదా, లైట్ లైట్ కలర్స్ కానీ ఆ ప్రింట్స్ కానీ
అసలు మెటీరియల్ చూడండి మేడం ఎంత స్మూత్గా ఉంటుందంటే, లాంగ్ లుక్ చూసామంటే షిబోరి ప్రింట్ లాగా, అంటే కొంచెం బ్రైట్గా కట్టలేం, సోబర్గా కావాలనుకున్న వాళ్ళకి ఇలా
బాగుంది. ఇంకా షేడెడ్ కలర్స్ సేమే కదండి price,
same madam.
two thousand two ninety five. ఇది వన్ పీస్ అయినా ఇందులో కలర్స్ ఏం రాలేదేమో.
ఇవి చూ సింగిల్ పీసే మేడం.
ఆహా
నెక్స్ట్ ఇది చూసామంటే మంగళగిరిలోనే పవర్లూమ్ మీద వస్తుంది అనమాట.
ఆహా
Eighteen ninety five all over India free shipping అండి.
పరసులు ఎయిటీన్ నైంటీ ఫైవ్ అంట. మంచి కలర్ లావెండర్ విత్ పర్పుల్. ఇక్కడ బాందిని జరీ బార్డర్, బ్లౌజ్ crush ఇది.
మిడిల్లో చూస్తే crush, blouse plain, hands border.
దాంట్లోనే కలర్స్ ఇంకా ఎయిటీన్ నైంటీ ఫైవ్.
ఇలా coloursoflife హ్యాండ్లూమ్ లవర్స్కి ఫెస్టివ్ అని చెప్పొచ్చు, మంచి I festive అని చెప్పొచ్చు. ఎందుకంటే హ్యాండ్లూమ్లో మంచి కలెక్షన్స్.
పండగ.
ఇది చూడండి, ఆరెంజ్కి నేవీ బ్లూ కాంబినేషన్.
ఇది ఇది ఒకటి డార్క్ వచ్చింది అనుకుంటా వీటిల్లో.
అవును madam, eighteen ninety five madam,
Eighteen ninety same price.
price same price. ఇది ఒక కలర్ చూడండి, కొత్త కలర్. ఇంట్లో ఎన్ని చీరలు ఉన్నా కూడా డిఫరెంట్ కలర్ కావాలి, కాంబినేషన్ కొత్తగా అనుకుంటే ఈ కాంబినేషన్ అనమాట. ఎయిటీన్ నైంటీ ఫైవ్లో షిబోరి ప్రింట్ ఇలా.
Next
Two thousand one ninety ఫైవ్లో చిన్న బార్డర్ వచ్చి ప్రింట్ కూడా చూసామంటే ఇలా షిబోరి ప్రింట్ స్టైల్లో వస్తుంది అనమాట. ప్రింట్ కూడా చూడండి, లెవెండర్ విత్
బాగుంది.
Maroon
Maroon colour shade కూడా ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ షేడ్స్.
two thousand one ninety five అన్నారా? చాలా బాగున్నాయండి అసలు. అంటే షిబోరి కదా, మంచిగా కలర్ఫుల్ గా ఉన్నాయి.
అది మంచి ఫోర్ కలర్ చార్ట్, మంచి కలర్ చార్ట్ వచ్చింది.
అలాగే
నెక్స్ట్ చూసామంటే హ్యాండ్లూమ్లో
మంగళగిరి హ్యాండ్లూమ్
అవునండి టూ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో
two thousand nine nine five.
అవును మేడం. ఇలా
కలర్స్ చూడండి, ఎల్లోకి లావెండర్ ఇచ్చారు అండ్ లావెండర్కి పర్పుల్
లావెండర్కి పర్పుల్, గ్రీన్కి snuff, red with green, snuff with green, ఇలా కలర్స్ కాంబినేషన్స్.
చాలా వచ్చాయి.
నెక్స్ట్ ఇది చూసామంటే హ్యాండ్లూమ్లోనే టూ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో మేడం. షిబోరికి డబుల్ బార్డర్ కాన్సెప్ట్ వస్తుంది. కింద జరీ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి బాందిని ప్రింట్ వచ్చి ఇలా కలర్ చాయిస్,
బాగుందండి ఇది.
కలర్ మ్యాచింగ్ కూడా యూనిక్ ఉంటాయి అనమాట. రెగ్యులర్గా మనం చూసే మ్యాచింగ్స్ కాకుండా సంథింగ్ డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా స్టోర్లో ప్రింట్స్ మనం లైవ్లో ఉన్నాయి స్టాకు. అంటే అడుగుతున్నారు అనమాట, అంటే స్టాకు షాప్లో ఉన్నాయని చెప్పని.
ఆహాహా.
సఖీ నుంచి ఏ వీడియో వచ్చినా కూడా స్టోర్లో లైవ్ స్టాక్ చూపిస్తాం. అంటే వీడియో చూసి మీ స్టోర్కి వస్తే ఉండవేమన్న ఫీల్లో ఉంటున్నారు అనమాట. మేబీ ఎక్కడన్నా ఏమైనా జరుగుండొచ్చు, బట్ సఖీలో ఏంటంటే ఎప్పుడు కూడా స్టోర్లో ఉన్న స్టాకే చూపిస్తాం. నెక్స్ట్ మనం చూపించబోయే కలెక్షన్ మేడం అగర్తల మిజోరం కాటన్స్ అనమాట. అంటే లాంగ్ లుక్ చూసామంటే మనకి ఏదైతే సంబల్పూర్ పట్టుకొచ్చే డిజైన్స్, ఇక్కత్ కానీ సంబల్పూర్కి వచ్చే డిజైన్స్ ని వస్తాయి అనమాట.
అలా వచ్చాయి. పళ్ళు కూడా పెద్దదిగా బాగా డిజైన్ చేశారు చూడండి.
హ్యాండ్లూమ్ కాటన్స్ అండి, చక్కగా ఫోర్టీన్ నైంటీ ఫైవ్లో బ్లౌజ్ ఉండదు, బ్లౌజ్ ఉండదు.
బ్లౌజ్ ఉండదు. ఓకే.
ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్కి మనకి ప్రింట్ కూడా చూసాం, ప్రింట్ బార్డర్ కూడా చూసామంటే ఇలా పళ్ళు ఇలా వచ్చింది, మిడిల్ ప్రింట్ అంతా చూసామంటే పటోలా కాన్సెప్ట్లో వస్తుంది ఫోర్టీన్ నైంటీ ఫైవ్. ఇలా ప్లస్ బుట్ట కాన్సెప్ట్లో కావాలన్నా ఉన్నాయి. ఇది చూసామంటే సారీ అంతా కూడా స్ట్రైప్స్ వచ్చి పళ్ళులో ఇలా ప్రింట్ వస్తుంది అనమాట.
బాగుంది, గ్రే అండ్ బ్లాక్.
అది కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. శారీ కట్టేవాళ్ళు కడితే మనం చెప్తే కానీ తెలియాలి ఇది ఫోర్టీన్ నైంటీ ఫైవ్ అని.
ఇది కూడా కదా,
సూపర్గా ఉంది కాంబినేషన్.
నిజంగా అంత తక్కువ అంటే నమ్మరు.
మంచి రోజ్ పింక్కి నేవీ బ్లూ కాంబినేషను. బార్డర్ కూడా చూసామంటే మనకి సంబల్పూర్ బార్డర్ వచ్చింది, ప్లస్ పైన ప్రింట్ కూడా చూసామంటే అజ్రక్ స్టైల్లో వచ్చిందండి కాంబినేషన్. అసలు హాఫ్ వైట్కి ఆరెంజ్ కాంబినేషన్. ఇది చూడండి సేమ్ పోచంపల్లిలో సీకో గద్వాల్లో వచ్చి సీకో వచ్చే కాంబినేషన్ని పళ్ళు కూడా చూసామంటే ఇలా రిచ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చింది జస్ట్ ఫోర్టీన్ నైంటీ ఫైవ్లో. ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా ప్రింట్ వచ్చి బార్డర్ కాంట్రాస్ట్ అనమాట. వీటిలో నెంబర్ ఆఫ్ ఉన్నాయండి.
ఇలా మనకి వీటిలో వీటిలో ప్లెయిన్ బార్డర్ అంటే ఇప్పుడు ఈ మధ్య ఎంప్లాయీస్ ఎక్కువ అడుగుతున్నారు అనమాట. శారీ ప్లెయిన్ ఉండాలి, జస్ట్ బార్డర్ ఉండాలని చెప్పని హ్యాండ్లూమ్ బాగా కడుతున్నారండి.
ప్లెయిన్.
కలర్స్ ఆఫ్ లైఫ్లో హ్యాండ్లూమ్ చూపించిన దగ్గర నుంచి వీవర్స్ లైఫే చేంజ్ అయింది అనమాట. అది
ఓకే, కాస్ట్ చెప్తారా?
జస్ట్ ఫోర్టీన్ నైంటీ ఫైవ్లో అండి.
Fourteen ninety five. Blouse ఎట్లా అండి, రన్నింగా?
బ్లౌజ్ రాదు మేడం దీనికి.
ఆహా, ఏదైనా మ్యాచ్ చేసుకోవచ్చు అండి, కాంట్రాస్ట్ బార్డర్ కాబట్టి.
అది
డీసెంట్ కలర్స్ వచ్చాయి అన్ని.
కలర్ చాయిస్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ చాయిస్ అనమాట. ఇలా మంచి మంచి మ్యాచింగ్స్ వీటిలో ఇవన్నీ కూడా కలర్ చాయిస్ అనమాట.
సో చూసారు కదా, ఇంకా చాలా ఉన్నాయి, బట్ అవన్నీ చూపించాలంటే ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో అవన్నీ కూడా షేర్ చేస్తాను. సో మంచి హ్యాండ్లూమ్ చీరలు బడ్జెట్ రేంజ్లో ప్యూర్ క్వాలిటీ ఫ్రీ షిప్పింగ్తో మీరు ఆర్డర్ చేసేసుకోండి. మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేసేసేయండి. అండ్ నియర్ బై ఏ బ్రాంచ్కి దగ్గర ఉన్నారో అక్కడికి వెళ్ళేసి హ్యాపీగా షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.